హలో అండి, ఇవాళ మార్నింగ్ మా సహస్ర స్కూల్కి వెళ్ళేటప్పుడు వాళ్ళ అమ్మమ్మని Rava laddu అయితే చేయమని చెప్పింది. మా సహస్రకి Rava laddu అంటే భలే ఇష్టం అనమాట, చాలా ఇష్టంగా తింటుంది తను. మనవరాలు అడిగాక ఇంకా చేయకుండా ఉంటుందా మా అమ్మ, ఇవాళ ఈవినింగ్ తను వచ్చేటప్పటికి చేయాలని చెప్పి ప్రాసెస్ అయితే మొదలెట్టేసింది. కానీ చాలా ఈజీగా చేసిందండి, భలే సింపుల్గా కూడాను. ఫస్ట్ మన ఉప్మా రవ్వ ఉంటుంది కదా, ఉప్మా రవ్వ తీసుకొని డ్రై రోస్ట్ చేశారు. కొంచెం బ్రౌనిష్ కలర్ వచ్చిన తర్వాత అది చక్కగా చల్లారిపోయాక మిక్సీ అయితే పట్టేసుకుంది రవ్వని. 1 కప్ రవ్వకి 1 కప్ అయితే షుగర్ తీసేసుకుంది. కొంచెం తక్కువ తినే వాళ్ళైతే తగ్గించుకోవచ్చు. ఇక్కడ 1కి 1 కప్ వేసేసింది. అలాగే దాంట్లో మిక్సీ చేసేటప్పుడు కొంచెం యాలక్కాయ కూడా వేసుకొని ఆ రెండింటిని చక్కగా మొత్తం మెత్తగా మిక్సీ పట్టుకున్నారండి. మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టుకొని దాంట్లో సరిపడా ఆవు నెయ్యి వేసుకొని అవైతే చిన్నగా ఉండల కింద చుట్టుకుంటున్నది అమ్మ. ఈ నూక కొంచెం ఎక్కువగానే పీల్చుకుంటుంది నెయ్యి. మధ్యలో మనకి ఒకవేళ సరిపోతే ఇంకొంచెం నెయ్యి యాడ్ చేసుకొని మళ్ళీ ఇలాగ చుట్టుకోవచ్చు డ్రై అవ్వకుండా. ఈ Rava laddu అయితే భలే వచ్చింది. మీరు ట్రై చేసి ఎలాగుందో నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చి సబ్స్క్రైబ్.